Good morning friends. Actually ఈరోజు బ్రెయిన్ ఫీవర్ గురించి ఫ్యూ థింగ్స్ మీకు చెప్తాను అన్నమాట. సో యాక్చువల్లీ ఎప్పుడైనా సరే మనకు ఏదో ఒక రకంగా ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయితే, లైక్ మేబీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, లేకపోతే వైరల్ ఇన్ఫెక్షన్, లేకపోతే లేకపోతే మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఈ type any sort of infections మన బాడీలో స్టార్ట్ అయితే ఆ ఇన్ఫెక్షన్స్ మనం ఇన్ టైంలో ట్రీట్మెంట్ చేయకపోతే that generally affects the brain. And ఈ బ్రెయిన్లో కూడా మనకు ఇన్ఫెక్షన్ పెరిగిపోయి లాస్ట్కు ఏమవుతుందంటే లైక్ సిమ్టమ్స్ డెవలప్స్. ఈ సిమ్టమ్స్లో నార్మల్గా actually miscoordination in the different types of limbs in the body, అంటే కాలు చెయ్యి ఇటు అటు పడడం, లేకపోతే కాలు చెయ్యి ఎలా పని చేయాల్సింది అట్లా పని చేయకపోవడం, కంప్లీట్గా వీక్నెస్ రావడం, నౌషియా వామిటింగ్స్ డెవలప్ అవడం, అండ్ కొంతమందికి severe constipation and stomach pain with fever, and దాంతో పాటు మనకు రకరకాల అదర్ సిమ్టమ్స్ కూడా, అసోసియేటెడ్ సిమ్టమ్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. So person becomes completely weak and he'll become bedridden. ఎక్కడికి వెళ్ళలేక, ఏం చేయలేక బెడ్ మీద పడి ఉంటాడు అనమాట. అండ్ నార్మలీ మనం ట్రీట్మెంట్ చేస్తే ఇక్కడ మనకు కుదరదు, and finally he'll become completely sick. So ఎలాంటి ప్లేస్లో మనం కరెక్ట్గా డయాగ్నోసిస్ చేసి ఇన్ కేస్ మనం ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పుడు మాత్రం వాళ్ళకు ఈ ఫీవర్ తగ్గడం స్టార్ట్ అవుతుంది అండ్ కంప్లీట్గా వాళ్ళకు బాగా అవుతుంది అనమాట. సో ఇక్కడ there is a role for for a small test, C S F test అంటారు. ఆ సిఎస్ఎఫ్ టెస్ట్ చేసిన తర్వాత మనకు తెలుస్తుంది. అండ్ దాన్ని బట్టి మనం నార్మల్గా దీనికి ట్రీట్మెంట్ సరిగా చేయగలుగుతాం. ఇన్ కేస్ బ్యాక్టీరియల్ ఫీవర్ అయితే వాళ్ళకు యాంటీబ్యాక్టీరియల్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. వైరల్ ఫీవర్ అయితే యాంటీవైరల్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, లేకపోతే యాంటీ ఫంగల్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వచ్చు. సో ఈ టైప్ ట్రీట్మెంట్ మనం చూసి చేస్తేనే, కరెక్ట్గా చేస్తేనే అప్పుడు మాత్రం ఈ బ్రెయిన్ ఫీవర్ తగ్గిపోతుంది. బట్ స్పెషలీ ఎప్పుడైనా సరే వాళ్ళకు loss of coordination in the limbs, that means call చేయి या तो फिर ఫింగర్స్ या तो फिर హ్యాండ్స్ అన్ని సరిగా పనిచేయకపోవడం స్టార్ట్ అయిపోతే అప్పుడు ఏమవుతుందంటే survival is very difficult. So ఈ టైపు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు immediately you must contact doctor. Don't do your own treatment because it will go to the brain and it will damage you in the different activities. So thank you so much.